నెల్లూరు నియోజకవర్గంలో జరిగే అరాచకాలు, అవినీతిని రా కదలిరా సభ ద్వారా చంద్రబాబు ఎండగడుతున్నారని TDP జిల్లా అధ్యక్షుడు అజీజ్ అన్నారు. జిల్లాలో ఇసుక, గ్రావెల్, మట్టి ఎమ్మెల్యేలే కాజేస్తున్నారని ఆయన ఆరోపించారు. మన పిల్లల భవిష్యత్తు కోసం చంద్రబాబుతో కలిసి పోరాడాల్సిన బాధ్యత మనందరిపైనా ఉందన్నారు. కృష్ణపట్నం పోర్టు ఈ నెలాఖరుకు క్లోజ్ చేస్తున్నారని, ఇప్పటికే మెయిల్ ద్వారా మెసేజ్ కూడా చేశారని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. ఈ విషయంలో ప్రభుత్వం తమ నిజాయితీ నిరూపించుకోవాలన్నారు సోమిరెడ్డి.
జరగబోయే రా కదిలిరా సభకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గారు వస్తున్నారు. ఈ రా కదిలిరా ప్రోగ్రాము రేపు 28వ తారీఖు మన ఎస్విజిఎస్ గ్రౌండ్స్లో రేపు 10 గంటలకు ప్రారంభమవబోతుంది. ఈ కార్యక్రమం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా పిలుపునిస్తున్నాను. ఈ రా కదిలక రా ప్రోగ్రాంకి కూడా ఏర్పాట్లు అద్భుతంగా చేస్తున్నారు. అదేవిధంగా రేపు 1,00,000 మంది పైన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వీర మహిళలు, నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే ఎన్నికలు ఒకటే లక్ష్యం, జనసేన పార్టీది కానీ TDP ది కానివ్వండి, ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ycp విముక్తి ఆంధ్రప్రదేశ్ కోరుకుంటున్నారు. అదేవిధంగా ycp విముక్తి నెల్లూరు జిల్లా కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ రాబోయే ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు అన్ని దీని మీద ఆధారపడున్నాయి.
కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఈ నెలాఖరికి క్లోజ్ చేస్తున్నారు. ఆక్రా వెజల్ 26 రావాల్సింది 29 వస్తుంది. ఆ వెజల్ ఎంఎస్సి వెజల్ ఇది అక్కడ పార్కింగ్ అయి ఉంది. 29th unload అయిపోద్ది. నేను కృష్ణపట్నం పోర్ట్ నుంచి వాళ్ళ ఆఫీసు నుంచి పోయిన మెయిల్ నేను చదివి వినిపిస్తా. From Vijay Konari, dear sir, greetings. Subject would like to apprise your good selves that Adani is winding up their container operations from Krishnapatnam effective from January 31st, 2024. ఈ పోయిన మెయిల్ ఆఫీస్ నుంచి ఆ కంపెనీకి.